భారత ఆర్థిక వ్యవస్థను నాశనం చేయడానికి, అల్లకల్లోలం సృష్టించడానికి హిండన్బర్గ్ అనబడే ఒక సంస్థ మళ్ళా తెర మీదకు వచ్చింది. గతంలో ఎన్నికలకు ముందు అదానీ షేర్ల విషయంలో ఈ సంస్థ చేసిన రాద్ధాంతం అంతా ఇంతా కాదు. చివరికి సుప్రీంకోర్టు, సెబీ అన్నీ కూడా ఈ సంస్థ నివేదికలో వాస్తవాలు లేవని, ఈ సంస్థ చెబుతున్న దానికి ఆధారాలు కూడా ఎక్కడా కనపడ్డం లేదని వ్యాఖ్యానించి ఆ రిపోర్టును పక్కకు నెట్టివేశాయి. అయినప్పటికీ అదానీలో పెట్టుబడులు పెట్టిన ఎందరో షేర్ హోల్డర్సు లక్షలాది కోట్ల రూపాయలను నష్టపోయారు. అదంతా కూడా కేవలం narendra modi ప్రభుత్వానికి మద్దతుగా అదానీ నిలుస్తున్నారన్న భావనతో ఈ మొత్తం వ్యవస్థను అల్లకల్లోలం చేయాలనే దురాలోచనతో పలు విదేశీ శక్తులు హిండన్బర్గ్ను ముందు పెట్టుకొని ఆడిన నాటకంగా ఆ ఈరోజు ప్రజలు గట్టిగా విశ్వసిస్తున్నారు. తాము చెప్పిన కట్టుకథలు భారతదేశంలో ఎటువంటి ప్రభావి ఎటువంటి ప్రభావం చూపలేకపోయాయన్న విషయాన్ని హిండన్బర్గ్ గ్రహించింది. తాము ఆశించినట్లు భారతీయ ప్రజలు భారతీయ జనతా పార్టీని గద్దె దించలేదు సరికదా, మూడోసారి అందలమెక్కిచ్చారన్న విషయాన్ని ఈ సంస్థ జీర్ణించుకోలేకపోతోంది. ఈ సంస్థే కాదు, ఈ సంస్థ వెనక ఉన్న ఒక పెద్ద భారత వ్యతిరేక కూటమి కూడా ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతోందనేది ఈరోజు వాస్తవం. అటువంటి పరిస్థితుల్లో ఒకవైపు బంగ్లాదేశ్లో అరాచకానికి ఈ సంస్థలు పాల్పడిన వేళ మళ్ళా హిండన్బర్గు తాము చెప్పిన విషయాన్ని ఏ మాత్రం పట్టించుకోని సెబీ చీఫ్ను ఇప్పుడు టార్గెట్ చేసుకుంది. ఆ రోజు సెబీ విచారణలో ఎటువంటి వాస్తవాలు లేవని తేలిన వేళ సెబీ చీఫ్ తమకు అనుకూలంగా వ్యవహరించడం లేదన్న దుగ్ధతో, నెపంతో ఈరోజు హిండన్బర్గు సెబీ చీఫ్ను నేరుగా టార్గెట్ చేసుకుని ఈ మొత్తం వ్యవహారం యొక్క విశ్వసనీయతను పెంచుకోవాలని చూస్తోందనేది ఆర్థికవేత్తల విశ్లేషణ. హిండన్బర్గు ఒక చిన్న రీసెర్చ్ సంస్థ. ఆ సంస్థ చేస్తున్న ప్రకటనల పట్ల ఒక దేశ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం అవుతుంటే భారత ప్రభుత్వం ఎందుకు ఊరుకుంటోందో ఇక్కడ అర్థం కాని మరో ప్రశ్న. ఆ సంస్థ సరైన ఆధారాలు ఇవ్వకుండా ఈరోజు కూడా తాము చేసిన ఈ ఆరోపణలపై నిజం నిరూపించుకోవాల్సిన బాధ్యత సెబీ చీఫ్దేనని సవాల్ విసిరింది. ఆరోపణలు నువ్వు చేశావు, అందుకు తగిన ఆధారాలను నువ్వు చూపించాలి. అంతే తప్ప ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి తనను తాను నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. తప్పు చేశారు అని ఆరోపిస్తున్న నువ్వు అందుకు తగ్గ ఆధారాలను సమర్పించాలి. గతంలోనూ అదానీ సంస్థలపై హిండెన్బర్గ్ నివే విడుదల చేసిన నివేదిక కూడా అలాంటి ఆధారాలు లేకుండానే ఉందని సుప్రీంకోర్టే వ్యాఖ్యానించింది. అటువంటి పరిస్థితుల్లో ఎలాంటి ఆధారాలు ఇవ్వకుండా ఈరోజు సెబీ చీఫ్ యొక్క విశ్వసనీయతను, ఆమె యొక్క క్రెడిబిలిటీని, ఆమె యొక్క క్యారెక్టర్ను అసాసినేట్ చేయడానికి హిండెన్బర్గ్ కుట్ర పన్నిందని ఈరోజు అందరూ భావిస్తున్నారు. ఇలాంటి విదేశీ శక్తులు, విదేశీ కుట్రదారులను గట్టిగా అడ్డుకోవాల్సిన బాధ్యత భారత ప్రభుత్వం మీద ఉంటుంది. దేశ ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేయాలన్న కుట్ర పన్నే ఇలాంటి సంస్థలను భారత ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో వదలకూడదు. ఆ సంస్థ చేస్తున్న ఈ ప్రకటనల వెనక అసలు కుట్రదారులను వెలికి తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి కుట్రలను తిప్పికొట్టాల్సిన బాధ్యత కూడా భారత ప్రభుత్వం, భారత భద్రతా సంస్థలు, భారత భద్రతా వ్యవస్థ పైన ఉంది. ఈ దిశగా భారతదేశం, భారత భద్రతా వ్యవస్థలు దృష్టి కేంద్రీకరించి అసలు ఈ హిండెన్బర్గ్ ఏమిటి, వీరి యొక్క అసలు ఉద్దేశాలు, లక్ష్యాలు ఏమిటి, వీరి వెనక ఎవరున్నారు అన్న వాస్తవాలను భారత ప్రజలకు ఖచ్చితంగా తెలియజేయాల్సిన బాధ్యత ఈ ఏజెన్సీల పైన ఉంటుంది.